హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డైలీ యోగా చేద్దాం, హెల్తీగా ఉందాం. ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, నవ్వుతూ ఉండండి. ఇప్పుడు మనం నేర్చుకుంటున్న ఆసన అడ్వాన్స్ శశాంకాసన. పదండి, ఎలా చేయాలో నేర్చుకుంటూ ఆసన బెనిఫిట్స్ తెలుసుకుందాం. ఈ ఆసన చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది, నిద్రలేమిని తగ్గిస్తుంది. ఇప్పుడు ఆసన పొజిషన్ తీసుకుంటున్నాం. వజ్రాసన పొజిషన్లో కూర్చుంటూ శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి లిఫ్ట్ చేస్తూ ముందుకు బెండ్ అవుతున్నాము. సాధారణ శ్వాస. ఇప్పుడు నెమ్మదిగా మన నడుము భాగాన్ని పైకి లిఫ్ట్ చేస్తూ తల క్రౌన్ భాగాన్ని మ్యాట్కి టచ్ చేస్తూ రెండు చేతులను మన యాంకిల్స్, మన పాదాల దగ్గర టచ్ చేస్తూ ఉన్నాము. సాధారణ శ్వాస. నెమ్మదిగా రిలాక్స్గా ట్వంటీ టు థర్టీ కౌంట్స్ ఆసన స్థితిలో ఉండండి. మన ఆజ్ఞాచక్ర, సహస్రార చక్ర యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు నెమ్మదిగా రిలాక్స్ అవుతూ శశాంకాసన పొజిషన్లో ఉన్నాము. ఇన్హేల్ చేస్తూ రిలాక్స్ అవుతూ వజ్రాసన పొజిషన్లోకి వచ్చేయండి. ఈ ఆసన డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్, జీర్ణక్రియ మెరుగవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, షోల్డర్స్, స్పైన్ స్ట్రెంథన్ అవుతాయి. Subscribe millets.